అమరావతిలో రాజధాని ఏర్పాటు చేయటానికి నిర్మించిన స్ట్రక్చర్స్ కానీ నిర్మాణాల పరిస్థితి ఏమిటి, స్టేటస్, what is the యథాతథ పరిస్థితి ఎలా ఉన్నది, ఇప్పుడు ప్రస్తుత పరిస్థితి ఎలా ఉన్నది అధ్యయనం చేయటానికి ఐఐటి హైదరాబాదు, ఐఐటి చెన్నైకి చెందిన నిపుణులు వచ్చిన విషయం తెలిసిందే. అయితే 2020 జనవరి 11న ఐఐటి మద్రాసు ఒక నివేదిక ఇచ్చింది. ఐఐటి మద్రాసు సివిల్ ఇంజనీరింగ్లో దేశంలోనే పేరెన్నికగన్న సంస్థ. కనీసం అమరావతి ప్రాంతంలోనే 70% ముంపు ప్రమాదం ఉన్నది, వరదల వల్ల ముంపు ప్రమాదం ఉన్నదని ఐఐటి మద్రాసు గతంలో నివేదిక ఇచ్చింది. మరి కొత్తగా ఇప్పుడు ప్రస్తుతం ఈ నివేదికను వీరు మరి మారుస్తారా, లేకపోతే ఏమైనా ప్రలోభానికి గురవుతారా, లేకపోతే ప్రభావానికి గురవుతారా అనే ప్రశ్న తలెత్తుతుంది. ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం మళ్ళీ రాజధానిని అక్కడే నిర్మించాలని గట్టిగా ప్రయత్నిస్తున్నది. కృష్ణా నదికి దక్షిణ ప్రాంతంలో నిర్మించ తలపెట్టిన sports complex, government finance and tourism సిటీలు, ప్రభుత్వం అంటే ఒక ఏది క్రీడా సిటీ, ప్రభుత్వ సిటీ, ఆర్థిక సిటీ, టూరిజం సిటీ, ఇవన్నీ నిర్మించాలని తెలుగుదేశం ప్రభుత్వం మొదట్లో తలపెట్టింది కదా. మరి ఇప్పుడు ఏం ఆలోచన చేస్తారో, మళ్ళీ పునరాలోచనలో పడ్డారో లేదో తెలియదు. కానీ అవి వాటిని అక్కడ నిర్మించడం సబబు కాదని 2020లోనే ఐఐటి మద్రాసు హెచ్చరించింది. దీనికి ఇక్కడ వరదల ముప్పు ప్రమాదం ఉన్నదని కూడా హెచ్చరించింది. ఆ నివేదిక ఫలితాల గురించి అప్పుడే హిందూ పత్రికలోను ఇతర పత్రికల్లోనూ వార్తలు వచ్చాయి. ఈ నిర్మాణాలు అక్కడ నిర్మాణాలు చేపట్టాలంటే అమరావతిలో చాలా ఖర్చుతో కూడుకున్న పని. అక్కడ 40 మీటర్ల లోతు, అంటే 40 మీటర్లు అంటే దాదాపు 120, 130, 140 అడుగుల లోతును మాత్రమే రాతి స్థలం ఉన్నది, గట్టి స్థలం ఉన్నది. అప్పటి వరకు పైల్ ఫౌండేషన్ చేయాల్సి ఉంటుంది. అలాగే ఈ లోతట్టు ప్రాంతాలను మెరక చేయటానికి చాలా చాలా ఖర్చుతో కూడుకున్న పని అని కూడా మద్రాసు ఐఐటి నిపుణుల బృందం అప్పుడే హెచ్చరించింది. ఆ ఫ్లడింగ్, వరదలు నివారించాలంటే దాన్ని నింపేస్తామని చంద్రబాబు నాయుడు గారు మహమ్మద్ బిన్ తుగ్లక్ మాదిరిగా అప్పట్లో ప్రకటించి ఉన్నారు. కానీ ఇప్పుడు కూడా అదే చేయాలని చూస్తూ ఉన్నారు. అది చివరికి ఏ మలుపు తిరుగుతుందో చూద్దాం. ఇప్పుడు అంటే ఆ ప్రాంతాన్ని అక్కడ మీరు అమరావతి ప్రాంతాన్ని ఎక్కువ చేసినప్పటికీ ఇతర చుట్టుపక్కల ప్రాంతాలకు ప్రమాదం ముంపు పొంచి ఉన్నదని కూడా ఐఐటి మద్రాసు నిపుణులు హెచ్చరించారు.
క్యాపిటల్ రీజియన్ డెవలప్మెంట్ CRDA రూపొందించిన మాస్టర్ ప్లాన్ కూడా, మాస్టర్ ప్లాన్లో ఏంటంటే ఆ లోతట్టు పల్లపు ప్రాంతాలను మెరక చేస్తామని చెప్పారు. అంటే దానిని 3-4 మీటర్ల ఎత్తు లేపాల్సి ఉంటుంది. 3-4 మీటర్ల ఎత్తు లేపాలంటే ఎంత మట్టి పడుతుంది, ఎంత ఇసుక పడుతుంది, ఎంత మెటీరియల్ పడుతుంది, లేకపోతే అసలు అంటే నిర్మాణాలను ఎత్తుగా పెడితే ఎంత ఫౌండేషన్ పడుతుంది, అన్నీ లెక్క వేయకుండా CRDA ఆ నిర్ణయం తీసింది. యాక్చువల్గా శివరామకృష్ణ కమిటీ విభజన హామీలలో భాగంగా ఏర్పాటు చేసిన శివరామకృష్ణ ఎక్కడైనా చేయండి కానీ రాజధాని ఇక్కడ మాత్రం చేయొద్దని చెప్పింది. కానీ ఇక్కడే రాజధాని నిర్మించి దీని ఒక హనీపాట్గా మార్చుకోవడానికి చంద్రబాబు అండ్ కో, చంద్రబాబు చుట్టూ ఉన్న న్యూ రిచ్ క్లాస్, నయా రిచ్ క్లాస్, నయా ధనిక వర్గాలు గట్టి పట్టుబట్టాయి. అమెరికాలోని ఎన్ఆర్ఐలు చాలా మంది అక్కడ పెట్టుబడి పెట్టడంతో అమరావతిని వీడి బయటకు వచ్చే పరిస్థితి చంద్రబాబు ప్రభుత్వానికి లేనే లేదు. అందువలన అక్కడే నిర్మాణాలు చేపట్టి ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తును అమరావతి ఊబిలో దింపేసే ప్రమాదం ఉన్నది. కృష్ణా రివర్లో చారిత్రకంగా 3-4 మీటర్ల వరద వస్తుంది అక్కడ. ఈ దానికంటే ఎత్తు నింపేస్తామన్నట్లుగా క్యాపిటల్ రీజియన్ డెవలప్మెంట్ అథారిటీ తన అంచనాల్లో పేర్కొంది. ఆ విధంగా రీడిజైన్ చేస్తే చాలా ఖర్చు చాలా ఎక్కువ అవుతుందని ఐఐటి బృందం హెచ్చరించింది. అంటే వీటి నిర్మాణానికి పైల్ ఫౌండేషన్ వేయాల్సి ఉంటుంది. పైల్ ఫౌండేషన్ వేయాలంటే చాలా మొత్తాన్ని, అదనపు మొత్తాన్ని వెచ్చించాల్సి ఉంటుంది. Raft foundation basement was not advisable due to ground water level at 2.5 meters to 5 meters below the ground level. అంటే ఇప్పుడున్న భూమి లెవెల్కి 6 మీటర్ల నుంచి 5 మీటర్ల లోపులే నీరు, భూగర్భ జలాలు ఉండటం వల్ల ర్యాఫ్ట్ ఫౌండేషన్ వేయటము, బేస్మెంట్కి ర్యాఫ్ట్ ఫౌండేషన్ వేయటం కూడా సరికాదని కూడా నిపుణుల బృందం హెచ్చరించింది. అయితే నిపుణుల బృందం సలహాలు వినే అలవాటు మన చంద్రబాబు గారికి లేదు కదా. ఆయన నారాయణ బృందము, గల్లా జయదేవ్ లాంటి వారి బృందము, పుల్లారావు, ఎల్లారావుల బృందాలు అన్ని రెడీగా ఉంటాయి. ఏదో ఒక రికమెండేషన్ ఇచ్చేస్తారు, ఈయన ఏదనుకుంటే అది రికమెండేషన్ చేస్తారు. ఇందువల్లనే ఎస్ఎఫ్టి నిర్మాణానికి 10,000కు పైగా కేటాయించినట్లుగా వార్తలు వచ్చినాయి కదా. ఖచ్చితంగా అలా చేశాడు. ఎంత అంటే ఎంత మొండిగా చంద్రబాబు గారు చేస్తారో ఒక్కోసారి తాను చాలా విజనరీని అంటాడు, మళ్ళీ చాలా రిగ్రెసివ్ నిర్ణయాలు తీసుకుంటుంటాడు. చంద్రబాబులోని అవలక్షణం ఒక కోణం ఆయన.
అంటే అమరావతి నిర్మాణానికి సిఆర్డీఏ ఒరిజినల్ గా వేసిన ప్రాంతంలో మొత్తం ఆ ఏరియాలో 70% ప్రాంతం వరద ముంపుకు గురయ్యే ప్రమాదం ఉన్నదని కూడా ఐఐటి బృందం హెచ్చరించింది. మళ్ళీ ఇప్పుడు కొన్ని నిర్మాణాలు చేపట్టారు. నిర్మాణాల స్ట్రెంగ్త్ ఎలా ఉంది, నిర్మాణాల పరిస్థితి ఏంటి అని తెలుసుకోవడానికి ఇప్పుడు మళ్ళీ ఒక నిపుణుల బృందాన్ని, చెన్నై నిపుణుల బృందాన్ని, హైదరాబాద్ నిపుణుల బృందాన్ని పంపించారు. రెండు ఐఐటి అంటే వాళ్ళు పరస్పర విరుద్ధంగా ఇస్తే మళ్ళీ దానిలో మ్యానిపులేట్ చేసుకోవచ్చా, లేకపోతే కనీసం ఒకరినైనా ఇన్ఫ్లుయెన్స్ చేయొచ్చని అభిప్రాయంతో చంద్రబాబు ఇది చేశారో మనకు తెలియదు. అలాగే రివర్ బెడ్, నదీ గర్భంలో నిర్మాణాలు చేపట్టడం అత్యంత ప్రమాదకరమని కూడా నిపుణులు హెచ్చరించారు. ఈ నిన్న మొన్న 4-3 రోజుల క్రితం వాళ్ళు వెళ్ళినప్పుడు పడవల్లో వెళ్లాల్సి వచ్చింది నిర్మాణాల కోసం. ఇది ఎంత దుస్థితి. దొనకొండ ప్రాంతము మంచి ప్రాంతము, దాన్ని ఎంపిక చేసుకోవటం బాగుంటుంది అని శివరామకృష్ణ కమిటీ ప్రత్యక్షంగాను పరోక్షంగాను సిఫారసు చేసిన చంద్రబాబు నాయుడు తన మొండి వైఖరి అవలంబించకుండా తన రాజగురు రావు మరి డైరెక్షన్, అమరావతి అనే పేరు చాలా బాగుందట, అమరావతి పేరు చాలా బాగుంది కాబట్టి అమరావతిలో 3 పంటలు వండే భూముల్లో రాజధానిని నిర్మించాలని ప్రయత్నించాడు. అక్కడ ముందుగానే భూములు కొనుగోలు చేశాడు. ఫార్వర్డ్ అంటే ఇన్సైడర్ ట్రేడింగ్ చేశాడు. తన బంధువులు, స్నేహితులు, తన సన్నిహితులు వాళ్ళతో భూములు కొనిపించాడు. ఇప్పుడు అందువల్లనే దానినే కొనసాగించడానికి ప్రయత్నిస్తున్నాడు. దాన్ని ఒక ప్రైవేట్ రాజధానిగా, అంటే అది ప్రజా రాజధానిగా కాకుండా ప్రైవేట్ రాజధానిగా మార్చడానికి కూడా యత్నాలు తాజాగా సాగుతున్నాయి. రోడ్లను ప్రైవేటైజ్ చేద్దాము అని కూడా ఇటీవల చెప్పినట్టు వార్తలు వచ్చాయి. రోడ్లను, అమరావతిలో రోడ్ల నిర్మాణాన్ని ప్రైవేటైజ్ చేయటము, మరి అక్కడ టోల్ గేట్స్ పెట్టి వారికి ఆదాయం వచ్చేలా చేస్తాడా? ఆ టోల్ గేట్స్ పెట్టడం అది తన అస్మదీయులకు ఇస్తాడా? లేకపోతే అసలు రాజధానిలో ఎంట్రీ కావటం. నిజానికి చంద్రబాబు నాయుడు ప్రస్తుతం కూటమిలో భాగంగా ఉన్న పవన్ కళ్యాణ్ గతంలో చాలాసార్లు చెప్పాడు కదా, ఇది ఒక కులానికి రాజధాని అవుతుంది, లేకపోతే ఒక సామాజిక వర్గానికి రాజధాని అవుతుంది, కానీ ప్రజలందరికీ రాజధాని అయ్యే అవకాశం లేదని ఆయన చాలా స్పష్టంగా చెప్పాడు. స్పష్టంగా చెప్పడమే కాకుండా ఇది గేటెడ్ కమ్యూనిటీ లాగా మారిపోతుందా అన్న భయాన్ని కూడా వ్యక్తం చేశాడు. నిజానికి ఇప్పుడు అదే నిర్ణయాలు చేస్తున్న పార్టీలో ఆయన భాగంగా ఉన్నాడు, డిప్యూటీ సీఎంగా ఉన్నాడు. డిప్యూటీ సీఎంగా ఉండి ఆయన మౌనం వహించి ఎటువంటి నిర్ణయాలు చేయకుండా ముందుకు సాగటాన్ని చూస్తుంటే, అంటే అది ప్రతిపక్షంలో ఉన్నప్పుడే మీరు ప్రశ్నిస్తారా అన్న అనుమానం కూడా ప్రజలకి వస్తుంది. మళ్ళీ సింగపూర్ కంపెనీలను ఆహ్వానించే ఆలోచనలో చంద్రబాబు ఉన్నట్టు చెప్తున్నాడు. 1690 ఎకరాలను అసెండాస్, సింగ్బ్రిడ్జ్, సెంకార్ప్ కంపెనీలకు మళ్ళీ తేవాలని తాజాగా కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. గతంలో 2014-19 మధ్య కోర్టులు వద్దని చెప్పిన Swiss challenge, suit case challenge అంటూ చంద్రబాబు ప్రభుత్వం సింగపూర్ ప్రభుత్వంతో ఒప్పందం అని చెప్పి సింగపూర్ మంత్రి ఈశ్వరన్ ఇటీవల అవినీతి కేసులో జైలుకు వెళ్ళాడు. కంపెనీలతో ఒప్పందం చేసుకుంది. అమరావతి మాస్టర్ ప్లాన్ లో అత్యంత కీలకమైన స్టార్టప్ ఏరియా అభివృద్ధి ప్రాజెక్టును చంద్రబాబు ఈశ్వరన్ ద్వయం కుట్రపూరితంగా తెరపైకి తెచ్చారు. ఒప్పందం సమయంలో సింగపూర్కు చెందిన ప్రైవేట్ కంపెనీ అసెందా, సిన్బ్రిడ్జ్, సెంకార్ప్ కన్సార్షియం తెరపై తీసుకొచ్చారు. స్విచ్ ఛాలెంజ్ విధానం ముసుగులో ఇతర సంస్థలు ఏవి పోటీ పడకుండా ఏకపక్షంగా 2017 మే 2న కట్టబెట్టేశారు. స్టార్టప్ ఏరియా అభివృద్ధి, మౌలిక సదుపాయాల కల్పనకు 5,722 కోట్లు వెచ్చించే ఏపీ ప్రభుత్వానికి కేవలం 42% వాటా కల్పించారు. 306 కోట్లు మాత్రమే వెచ్చించే అసెండాస్, సిన్బ్రిడ్జ్, సెంకార్ప్ కన్సార్షియానికి ఏకంగా 58% వాటా కట్టబెట్టేశారు. ఆ కన్సార్షియం ముసుగులో చంద్రబాబు బినామీ పెట్టుబడులు పెట్టారు. అందుకు ఈశ్వరన్ సహకరించారు. తద్వారా స్టార్టప్ ఏరియాలో లక్షల కోట్ల విలువైన రియల్ ఎస్టేట్ సామ్రాజ్యాన్ని హస్తగతం చేసుకోవాలని చంద్రబాబు పథకం వేశారు. స్టార్టప్ ఏరియాను ఆనుకుని ఉన్న 1400 ఎకరాల అసైన్డ్ భూములను చంద్రబాబు ముఠా బినామీ పేర్లతో కొల్లగొట్టింది. మరోవైపు ప్రతిపాదిత ఇన్నర్ రింగ్ రోడ్డును ఆనుకుని భారీగా భూములు కొనుగోలు చేసింది. సింగపూర్లో చంద్రబాబు బినామీల పేరిట ఉన్న స్టార్ హోటళ్లు, ఇతర రియల్ ఎస్టేట్ పెట్టుబడుల్లోనూ ఈశ్వరన్ కీలక పాత్ర వహించినట్లు ప్రచారంలో జరుగుతుంది. దేశంలో అతిపెద్ద భూకంప కోణం అమరావతిని మాజీ ఐఏఎస్ అధికారి ఈఏఎస్ శర్మ గారు చెప్పిన విషయం కూడా తెలిసింది. అలాగే మాజీ ప్రధాన ఎన్నికల అధికారి లింగ్లో కూడా ఇదే విషయాన్ని చెప్పారు. స్విస్ ఛాలెంజ్ పేరుతో గ్లోబల్ టెండర్లు లేకుండానే చంద్రబాబు కట్టబెట్టింది. స్విస్ ఛాలెంజ్ ఎంపికపై తప్పు సుప్రీంకోర్టు ఆదేశాలు ఏపీ సిఐడి చట్టానికి విరుద్ధం అని గతంలో మాజీ సిఎస్ ఐవైఆర్ కృష్ణారావు గారు కూడా పేర్కొన్నారు. ఇవన్నీ ఎలా ఉండగా చంద్రబాబు మాత్రం తాను చేయాలనుకున్నది చేస్తున్నాడు. చివరికి తన మార్గంలోకి అందరినీ తిప్పుకుంటాడా లేకపోతే ఏం చేస్తాడన్నది ఆసక్తి కలిగింది. అంటే ఇప్పుడు ఐఐటి మద్రాసు వారి నివేదిక 2020లో వచ్చిన నివేదిక మళ్ళీ తాజాగా కొత్తగా ఇచ్చే నివేదికలో ఏమైనా మార్పులు చేర్పులు ఉంటాయా, లేకపోతే అదే నివేదికను మళ్ళీ తిరిగిస్తారంటే ఈ నిపుణులు ఇచ్చే నివేదికలు ఎలా ఉంటాయంటే ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు దాన్ని అన్వయించుకునే అవకాశం ఉంటుంది. ఇది ఒక దురదృష్టకరమైన పరిస్థితి. ఏది ఖచ్చితంగా చెప్పరు వాళ్ళు. చెప్పకుండా ఎవరికి అంటే అధికారంలో ఉన్న వాళ్ళకి ప్రభు సమేతంగా ఇచ్చే ప్రమాదం ఉన్నది. ఈ విషయాన్ని గమనించాలి.